హలో ఎడ్లండి, ఈ కోళ్ళండి. క్రోసూరు సంతలో ఈ ఆరుపళ్ళ అనుకుంటండి.
చెప్పు ఇయ్యే.
ఈ ఎడ్లు అయితే బేరం అయితే జరుగుతుంది, చూద్దాం.
ఇప్పుడు అబ్బాయి అన్న కాదంటే మనం మళ్ళీ బాగుంది.
అబ్బాయి నువ్వు
మరేందుకు వాదన?
ఏమనుకోవడం మళ్ళీ నేను చెప్పేది
ఇడిగా చెప్పండి.
బేరం అయితే జరుగుతుంది.
అది అంటుంది మళ్ళీ ఒక మాట మీద ఉండాల.
20,000 రేటు విన్నావా?
20 కాదు 25.
నువ్వు దేనికి అమ్ముతున్నావు?
మళ్ళీ అదే మాట
నిలబడి వాడా గడ్డు నలుపుకుంటా పోతే కూర్చుని బేరం కాదు.
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
నేను చెప్పాను 20,000 రేటు.
కూర్చుంటే అంటే ఆయన మా కాళ్ళు నొప్పులు
10,000 పోయాని ఎంకపోదాం ఇంటికాడికి. అరగట్టుకో, రాత్రి అర కట్టుకో, అరక చూసుకో.
కాదు కాదు.
నీకు నచ్చే మాట దేవా సినిమా ఏడే కట్టుకో, ఎక్కి తోలుకో చెంతాలు గింతలు.
ఏడ కట్టుకోవటం, ఏడ కట్టుకోవటం.
ఆయన ఎవరు అయిపోయారు.
అది
ఏములు పోయానా మరి మా ఊరు మాయి కాదు కోయిలు అంటారు.
ఆయన డ్రైవర్లే. పిసుకుడు బేరం పెద్ద బేరం మీద అయితే అయితే లేదు కోయిడెద్దులు మనగాటి ఎద్దులు అవుతాయి.
1,22,000 అయితే బేరం అయితే జరుగుతుంది.
ఎత్తి మీద తోలుతాయి నువ్వు.
వచ్చేదా?
ఎక్కనే కర్ర ఉందిలే నా కాడ.
22,000 చూసుకోమంటావు చూడు. 22 చూసుకోబా, చూడు, చూసుకోబా, చూడు పట్టుకో.
బాబా
మేము 2,000 తీసుకుంటాం, పది బేరం తీసుకుంటాం చెప్పేది నువ్వు.
అది ఎవరైనా తెచ్చారయ్యా?
7 2 చుట్లు అరకేసుకుంటాం, వేసుకుంటావా?
ఏబా అరగడతారా?
ఇంటికాడికంటే ఇప్పుడు జరిగేది అదేగా. ఏడైతే ఏమైంది, ఏడైతే ఆడైతే ఏమైంది, ఏడే మరి ఈ సవాళ్ళ మీదే వాళ్ళ చేను.
ఇప్పర్లేగా ఇప్పర్లే. బాబాయ్ ఓ బాబాయ్, అరక లేదు, బండి లేదు, సుళ్ళు తప్పలేదు. 16,000 ఇస్తున్నావా?
ఓ నీ అమ్మ ఏం కావాలా నేను ఏడేసుకో రెండు చుట్లు బాబా, ఏడేసుకో.
వాళ్ళు 20 లేవు, బస్సు లేవు. బాబా ఇవన్నీ వద్దులే కానీ, ఇవన్నీ వద్దులే కానీ నేను చెప్పేది కదా, కోయిల్లో బోళ్ళు లేని నువ్వు ఏదైనా కట్టుకోదలు.
ఏం కట్టద్దు సుళ్ళు.
1,22,000 బేరం అయితే అయిపోయింది.
ఆయన కూడా మోసగాడు. దానికంటే దానికంటే దానికంటే
సుడులు చూస్తున్నారు చూడండి.
ఇట్రా నేను చూడు, పట్టుకో దాన్ని పట్టుకో.
యాడికి ఎంత దూరం పట్టుకున్నాను? ఈ గడ్డి మీద లేదు, ఈ గడ్డి మీద మాడి మీద లేదు.
కంటి మీద చూడు, మాడి మీద చూడు.
ఉప్పు సుడి బొడు సుడి
వెనకమాలకరా.
ఇట్లాంటి గురుగారు
సుడులు చెక్ చేస్తున్నారు.
లేవులేరా నోట్లో కొట్టి మీద అబద్ధం చిలకలేదు సరే అది
సుడులు కొన్న తర్వాత సుడులు చూస్తున్నారు.
ఇప్పుడు అమ్మే కాదు పోరగాడికి మళ్ళీ ఆయన ఏమని అడుగుతున్నా ఆయన.
అరిందా? ఈ దడి లేదు,
డొక్క కూడా వచ్చిపోయిందిరా.
ఈ దడి దొక్కలో ఏమి లేవు, లేవులే. ఇదిగో తాళాలు సుడి,
ఆడ తిరగటం మనకెందుకు, ఏడ కింద చూడు, ఆడ దప్పలో ఉంది.
ఏమన్నా కింద లేలే రారా రా నువ్వు ఆడ డబ్బలో ఉండేది ఉండిందిలే.
ఇదిగో ఇది బాడీకి ఇదిగో కట్ట.
ఏడ కట్ట వచ్చిందిలే కానీ
ఇంకా కారు వచ్చింది కింద ఉంటుంది.
నువ్వు ఉండు తోక, నువ్వు మేడవ బాకు, మేము కింద
నీ ఏలు కాడ,
ఇంకా అది ఆడుంది
చూస్తాం. ఓ ఇదిగో ఈడ బుట్టలోనే ఉంది. ఇదిగో నా ఏలు కానీ ఇదిగో ఏడా.
అదిగో నీ ఏలు కాడ ఉంది.
ఆడుంది లత్తి.
అసలు రేపు పొద్దున మేపనాయా 1.60 ఎద్దుల ముత్తి కానీ
పైన చూడు, ఆయన అమ్మేవాడు కాదు, పెట్టి పట్టయితే నలభై కరిముద్దులే.
పళ్ళు చూడు పో. ఎందుకు చెబుతున్నా అన్న? అన్న ఇది నాలుగేసిందన్నా.
వేస్తే మళ్ళీ ఎనిమిది చూడు.
ఏలు పెట్టు. ఇదిగో నా ఏలు పెట్టి కాదు, నాలుగు. ఇదిగో ఇటు నాలుగు. ఇదిగో చిన్న పుల్లు అదన్నా.
నాలుగేలే దానికి రెండు.
తీరా దానికై బాపా. ఇదా?
చిరిగడ్డ మీద ఉంది.
కుడి పక్క ఉంటే నీకేమైంది? గుద్దరు ఎక్కువైందా?
అయితే మళ్ళీ ఉండదు చెప్పురు నాయన. ఈ అమ్మని
కుడి పక్క ఉంది. ఇదిగో ఈ దగ్గర వరకు పాపడ కొట్టింది. ఇదిగో ఈ పాప నీకేమైంది?
చూడు, ఇటురా.
ఖరీదు కలగుడ్డు.
కుడి పక్క నుండి ఏం కాదు, ఎడం పక్క నుండి తప్పు అని మనం చెప్పుకోవచ్చు.
ఘాటు లేవు.
అదేదో అయిందిరా. ఈ రొమ్ములు లేదు.
అని దాంతో నీకది కానీ ఇటు చూడు లేవో లేవో మరేం కావాలా?
ఇది కూడా జత వేసిందండి.
తయారైనా నువ్వు చెప్పుకోవాలి.
ఇది జతలో ఉంది.
నాలుగులో ఉందంట.
ఇది నాలుగులో ఉంది.
పళ్ళు చూడు పో, పళ్ళు చూడు పో.
1,20,000 రూపాయలకైతే బేరం అయితే అయిపోయింది. ఇందాక 25 అన్నారు, ఇప్పుడు 1,20,000.
బాబాయ్ వాటిని చూసేది పానీ అయితే దెబ్బలన్నా ఉంటాయి.